ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ ని ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ పోలియో డేగా రోటరీ ప్రకటించి దాన్ని ఆచరిస్తున్నారు ప్రతి సంవత్సరం. పోలియో అనేది ఒక భయంకరమైనటువంటి ఆ, వైరస్, అదొక వ్యాధి. చిన్నపిల్లలకి వచ్చిన తర్వాత కొన్ని గంటల్లోనే మోకాళ్ళ నుంచి కిందకి చచ్చిపడిపోయేటట్లుగా చేస్తుంది. కాళ్ళు అవి పనికి రాకుండా చేసేటటువంటి ఒక భయంకరమైనటువంటి వ్యాధి. పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఆ డికేడ్ లో సుమారుగా కొన్ని వేల మంది పిల్లలు ఈ పోలియో వైరస్ బారిన పడ్డారన్నమాట.
నాకు తెలియదండి, ఆయన అడగలేదు.
ప్రపంచం అంతా గజగజలాడిపోయింది.
నేను పిలుస్తాను కుర్రాడిని.
ఇంతకుముందు కరోనా వచ్చినప్పుడు ఏ విధంగా అయితే మనందరం ఇబ్బంది పడ్డామో ఈ పోలియో గురించి కూడా అంతగానే భయపడ్డారు. పుట్టిన ప్రతి మనిషికి కూడా ఆరోగ్యంగా జీవించే హక్కు ఉన్నది అనే విషయాన్ని రోటరీ గ్రహించి దాన్ని ఆచరణలో పెట్టడం గురించి పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో రోటరీ పోలియో ప్లస్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమంలో ఎంతవరకు సుమారుగా ఈ నలభై రోజుల కాలంలో, సంవత్సరాల కాలంలో కూడా ప్రపంచవ్యాప్తంగా తొంభై తొమ్మిది శాతం పోలియోని రోటరీ సహకారంతో నిర్మూలించడం జరిగింది. ఒక రెండు దేశాలు ఇంకా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ లో మాత్రం కొద్ది కేసులు ఉన్నాయి. మన భారతదేశంలో కూడా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పోలియో పూర్తిగా నిర్మూలించబడింది. అయితే నిర్మూలించబడినా కూడా ఎందుకు పోలియో వ్యాక్సిన్ అంటే భవిష్యత్ తరాలకు రాకుండా ఉండడం గురించి పోలియో వ్యాక్సిన్ అనేది వేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా పోలియో గురించి రోటరీ చేస్తున్న సేవలను ప్రజలందరికీ తెలియజేయడం కోసం తెలియచేయడం కోసం ఈ రోటరీ వాక్, అవేర్నెస్ వాక్ అనేది మారథాన్స్, సైక్లింగ్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.